అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఉదయం నిద్ర లేచిన వెంటనే మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. నాకు పూర్వకాలంలో మన వాళ్ళు చెప్పినటువంటి విషయాలు గుర్తు వస్తున్నాయి. When there is no motion there is commotion అని చెప్పేసి ఆంగ్లంలో ఒక ప్రయోగం ఉందన్నమాట. అంటే ఒక నుడికారం ఉంది. When there is no motion there is commotion అంటే ఎప్పుడైతే మోషన్ అవ్వదో దాని ప్రభావం చేత అలజడి మొదలవుతుందని చెప్పేసి స్థూలంగా అర్థం చెప్పుకోవచ్చు. అంటే ప్రేవుల్లో అలజడి మొదలు కావచ్చు, ఇతర శరీర భాగాల్లో అలజడి కావచ్చు, వీటన్నిటికి మించి మానసికంగా అలజడి మొదలవుతుంది. కాబట్టి when there is no motion there is commotion. ఎప్పుడైతే మానసికంగా అలజడి మొదలవుతుందో అప్పుడు మనం దైనందిన జీవితంలో మనం చేసేటువంటి ప్రతి పనికి దీని యొక్క ప్రభావం పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే మోషన్ ఫ్రీగా అవుతుందో ఈ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ మలబద్ధకం సమస్త రోగవర్ధకం అనేటువంటి పద్ధతులు కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. కాబట్టి సమస్తమైనటువంటి రోగాలకు కూడా మోషన్ ఫ్రీగా కాకపోవడం ఒక కారణభూతం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఉన్నటువంటి జబ్బులు కూడా మరింత తీవ్ర రూపంగా మరింత శీఘ్రంగా త్వరగా పెరిగేందుకు అవకాశం కూడా ఏర్పడుతుంది అనమాట, ఎప్పుడైతే మోషన్ సరిగ్గా ఫ్రీ కాదు. కాబట్టి లోపల తయారైనటువంటి ఈ యొక్క అనవసరమైనటువంటి వ్యర్థ పదార్థాలు ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు బయట మనకు విసర్జ విసర్జన రూపంలో బయటకు వస్తున్నారు. కానీ లోపల ఉన్న ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం వల్ల ఇతర అనేక రకాలైన అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి మోషన్ ఫ్రీగా సాఫీగా అవ్వాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే చూసారు కదా, కరక్కాయ పెచ్చులు. ఈ కరక్కాయలు ఈ విధంగా ఉంటాయి. కరక్కాయ పెచ్చుల యొక్క పొడి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు విచారించి సమీపంలో ఉన్నటువంటి వైద్య నిపుణులను సంప్రదించి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్నే వాడుకోవాలి. కానీ మరి కరక్కాయలు మొత్తం దంచేసి చూర్ణంలాగా తయారు చేసుకొని వాడుకోకూడదు అనమాట. కాబట్టి కరక్కాయలను దంచేసేసి లోపల విత్తనాలు తీసేసి పైన ఉన్నటువంటి పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఆ విధంగా తయారు చేసినటువంటి పెచ్చులతోనే తయారు చేసినటువంటి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఆ యొక్క చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం యాభై గ్రాములు తీసుకోవాలి. లేదంటే మీకే మీరు కూడా స్వయంగా తయారు చేసుకోవచ్చు అనమాట. కరక్కాయ పెచ్చులు అంటే కరక్కాయలను దంచేసేసి లోపల విత్తనాలు తీసేసి ఆ పై పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు ఎండలో కానీ లేకపోతే నీడలో కానీ అలాగే ఉంచేసేస్తే బాగా ఎండిపోతాయి అన్నమాట. కాస్త వేయించేసేసి కూడా పౌడర్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి యాభై గ్రాముల కరక్కాయ చూర్ణం తీసుకోవాలి. అట్లే రెండవది సునాముఖి చూర్ణం. బాగా నిదానంగా చూ గమనిస్తున్నారు కదా, సునాముఖి ఎండినటువంటి ఆకు ఇలా ఇలాగుంటుంది. ఆ యొక్క ఆకు పౌడర్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సునాముఖి ఆకు చూర్ణం ఇది కూడా చాలా చౌక ధరకే దొరుకుతుంది. అదేవిధంగా మీరు విచారించేసేసి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఫ్రెష్గా తయారు చేసినటువంటి చూర్ణాన్ని కావాలంటే తెచ్చుకోండి. లేకపోతే మీకై మీరు ఈ సునాముఖి ఆకుని మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకొని తీసుకోండి. ఇరవై ఐదు గ్రాములు ఈ సునాముఖి ఆకు పొడి తీసుకోవాలి. కేవలం ఈ రెండు పదార్థాలు, అంటే ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఇది ఇంకా రోజు ఆ యొక్క పౌడర్ను వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి పౌడర్ను ఎలా వాడుకోవాలంటే రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ విధంగా ఒక వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు, చూస్తున్నారు కదా, వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు ఈ విధంగా తీసుకొని ఈ వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లలో బెల్లం పొడి ఒక అర టీ స్పూన్ ఈ యొక్క బెల్లం పొడి అందులో కలిపేసి కరిగించేసేయాలి. రాత్రిపూట పడుకునేటప్పుడు వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో అర టీ స్పూను ఈ యొక్క బెల్లం పొడిని, ఇది బెల్లము, ఇది బెల్లం పొడి అనమాట. ఈ బెల్లం పొడిని బాగా కలిపేసి కరిగించేసేసి బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే కరక్కాయలు సునాముఖి ఆకు పొడి కలిపి తయారు చేసుకున్నాం కదా, ఆ యొక్క చూర్ణాన్ని ఒక్క అర టీ స్పూన్ మాత్రమే అందులో కలిపేసేసి ఆ విధంగా తయారైనటువంటి ఆ యొక్క ద్రవాన్ని రాత్రిపూట సేవించాలన్నమాట. ఈ విధంగా సేవించడం వల్ల ఉదయము అదే మనల్ని మెలకు వచ్చేటట్టు చేస్తుంది అనమాట. అంటే పేవుల్లో చదనం మొదలై మనం నిద్రపోయే వాళ్ళని కూడా మేలుకొలిపేటువంటి పరిస్థితి ఈ యొక్క ఔషధం వల్ల తయారవుతుంది. ఎప్పుడైతే ఆ యొక్క పరిస్థితి వస్తుందో మనం మోషన్కి వెళ్ళినప్పుడు ఫ్రీగా మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి అంత హాయిగా హుషారుగా ఉల్లాసంగా ఉండేందుకు పరిస్థితి కూడా మనకి ఉపయోగ పరిస్థితి కూడా ఉంటుంది అనమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. మరి షుగర్ వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, బెల్లం వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు కేవలము బెల్లాన్ని మినహాయించి మిగతా రెండు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని ఆ వేడి నీళ్ళలో కలిపి తీసుకుంటే సరిపోతుంది. అవసరమైతే ఈ యొక్క ఔషధాన్ని మరి కొత్తలో సమస్య తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళు, కొద్దిగా ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, మరి మలబద్ధక సమస్య మరీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అయితే ఈ యొక్క చూర్ణాన్ని కొద్ది ప్రమాణంలో కొన్నాళ్ల పాటు ఎక్కువ వాడేసేసి కొంత కంట్రోల్లోకి వచ్చేసి మోషన్ బాగా ఫ్రీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడిన తర్వాత కాస్త తగ్గించుకొని వాడుకున్నా సరిపోతుంది. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ మరి ఫైబర్ ఫుడ్ బాగా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే పీచు పదార్థం బాగా తీసుకోవాలి, ద్రవరూపమైన ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. అట్లే న్యాచురల్గా దొరికేటువంటి పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, ఆ డ్రై నట్స్, అదేవిధంగా ఇలాంటి పదార్థాలు వాడకానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి ఈ యొక్క ఔషధాన్ని వాడేసేసి కొన్నాళ్ల పాటు వాడి తర్వాత ఆపేసినప్పటికీ మనం తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల రెగ్యులర్గా మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.